Hi guys, this is Heba Patel congratulating Volga Video for achieving 17 million subscribers. All the very best and please don't forget to subscribe to Volga Video.
Hi, hello, welcome to Volga videos. నేను హారతి. మనతో పాటు ఈరోజు మన స్టూడియోలో ఉన్నారు ముప్పలనేని శివగారు. ఆయన పేరు చెబితే ఎన్నో కుటుంబ కథా చిత్రాలు మనకు గుర్తొస్తాయి. ఆయనతో మాట్లాడి ఇన్ని రోజులు ఆయన ఇండస్ట్రీకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు తెలుగు ఇండస్ట్రీలో ఎలాంటి మార్పులు చోటు చేసుకున్నాయి, రానున్న రోజులలో ఎలాంటి కథలు వస్తే బాగుంటుంది, మరిన్ని విశేషాల మీద ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ముప్పలనేని శివ, కానీ మీ పేరు గుర్తొచ్చిన వెంటనే ఆయన ఫ్యామిలీ శివగా అందరికీ గుర్తొస్తారు. ఇలా రావడానికి అంటే ఈ పేరు తెచ్చుకోవడానికి వెనక చాలా కష్టం ఉండి ఉంటుంది సార్ మీది. ఫిలిం ఇండస్ట్రీలో దీనికోసం అంటే ఇలాంటి సినిమాల కోసం రిస్క్ ఎంతవరకు చేసి ఉంటారు, లేకపోతే ఎన్ని విషయాల్లో కాంప్రమైజ్ అయ్యి ఉంటారు సార్ మీరు?
ఇందులో రిస్క్ అనేది ఏం లేదు. అంటే స్వతహాగా మన టేస్ట్ ఎలా ఉంటుందో అలాంటి పిక్చర్లు తీయటం మీద చాలా ఇంట్రెస్ట్ పడతాం మనం. ఎందుకంటే చిన్నతనం నుంచి నేను చూసిన పిక్చర్లు, పెరిగిన వాతావరణం, మా విలేజెస్లో వాళ్ళ మధ్య ఉండే అన్యోన్యత, ప్రేమాభిమానాలు ఇవన్నీ చూసిన తర్వాత ఈ పండంటి కాపురం, హీరో కృష్ణ గారిది పండంటి కాపురం, కలెక్టర్ జానకి ఇలాంటి మూవీస్ చూస్తున్నప్పుడు ఆడియన్స్ థియేటర్లో స్పందించే విధానాన్ని చూసి ఎవ్వరూ కదలకుండా కూర్చుని చూడటం, సన్నివేశానికి తగ్గట్టుగా వాళ్ళు ఫీలింగ్స్ అనేది వ్యక్తపరచటం, పిక్చర్ చూసి వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆ సినిమా గురించి ఇంటి దగ్గర మాట్లాడుకోవటం, దాన్ని 10 మంది విని ఆ పిక్చర్ని మళ్ళీ ఎక్కువ చూడటానికి సహకరించటం, ఇట్లాంటి విషయాలన్నీ నాకు మొట్టమొదటే ఒక చెరగని ముద్ర వేసాయి. ఫిల్మ్ ఇండస్ట్రీలో మనం కొనసాగాలంటే మంచి కథాబలం ఉన్న సినిమాలు తీసుకోవటం మంచిదని ఆ రోజుల్లోనే ఒక నిర్ణయం జరిగిపోయింది. అయితే నాకు మొట్టమొదటి నుంచి హీరో కృష్ణ గారు అంటే చాలా అభిమానం. ఆ అభిమానంతో పాటు ఆయన చేసిన పాత్రలు కూడా చాలా మంచివి. అల్లూరి సీతారామరాజు కానివ్వండి, దేవుడు చేసిన మనుషులు కానివ్వండి, ఇలాంటి పాత్రలు చూస్తున్నప్పుడు ఆయన ఎమోషనల్గా ఆయన డైలాగ్ చెప్పే విధానానికి, ఆడియన్స్ స్పందించే విధానానికి థియేటర్లో క్లాప్స్ పడేవి ఆ రోజుల్లో. టోటల్ ఆడిటోరియం క్లాప్స్తో మోత మోగిపోయాయి. అవి చూసినప్పుడు ఏమవుతుందంటే మానవతా విలువలకి దగ్గరగా ఉండే సినిమాలు ప్రేక్షకుల్ని ఎక్కువగా ఆకట్టుకుంటాయి అనేది మాత్రం నేను పక్కాగా డిసైడ్ అయిపోయాను. అయితే నేను సినిమా ఇండస్ట్రీలోకి వెళ్ళాలని ఎందుకు అనుకున్నానంటే, నాకు పెయింటింగ్స్ అంటే బాగా ఇష్టం ఉండేది. పెయింటింగ్స్ నేషనల్, ఇంటర్నేషనల్ కాంపిటీషన్స్లో పాల్గొనేవాడిని. నాకు మంచి అవార్డ్స్ వచ్చాయి, స్టేట్ లెవెల్లో మంచి అవార్డ్స్ వచ్చేవి. ఆ రోజుల్లో ఆంధ్రజ్యోతి లాంటి ప్రముఖ పత్రికల్లో కూడా వాటిని ప్రచురించేవాళ్ళు. ఆ టైంలో ఫ్రెండ్స్ సహకారం, నువ్వు ఫిల్మ్ ఇండస్ట్రీకి ఎందుకు వెళ్ళకూడదు అని అంటే, నాకు ఉంది ఇంట్రెస్ట్, నాకు ఎవరు తెలిసిన వాళ్ళు లేరు అంటే మా ఒక్కగానొక్క ముప్పలనేని శేషగిరిరావు గారు 2-3 సినిమాలు తీసినా కానీ తర్వాత తర్వాత ఆయన సినిమా ఇండస్ట్రీకి దూరం అయిపోయాడు. బలిపీఠం, రాజా రమేష్ ఇట్లాంటి ఫిలిమ్స్ తీసి నన్ను కూడా ఎంకరేజ్ చేయలే, వద్దురా అంత మనం వెళ్ళదగింది కాదన్నట్టుగా చెప్పేవాడు. ఆ టైంలో ఫ్రెండ్స్ సహకారం ఎక్కువ ఉంది.
నువ్వు పెయింటింగ్స్ బాగా చేస్తావు, బాపు గారి లాగా సినిమా ఇండస్ట్రీకి ఎందుకు వెళ్ళకూడదు అనేది ఒక చిన్న ఆప్షన్. అయితే నేను చదువులో యావరేజ్ స్టూడెంట్ అవ్వటంతో అయితే నాకు ఇది బాగుంటుంది అని ఫ్రెండ్స్ సలహా మేరకు నేను ఆ రోజుల్లో చెన్నై వెళ్ళాను. చెన్నై వైఎంసీఏ హాస్టల్లో మా ఫ్రెండ్స్ ఉండటం, వాళ్ళతో పాటు ప్రతిరోజు వాళ్ళు స్టడీస్కి వాళ్ళు వెళ్ళిపోగానే నా ఫిలిం ప్రయత్నాలు నేను చేస్తుండేవాడిని.
వేట.
అలా ఒక ఫ్రెండ్ అంకినీడి ప్రసాద్ ద్వారా చిరంజీవి గారితో పరిచయం ఏర్పడింది. న్యాయం కావాలి సినిమా, అప్పుడు ఆయన సీతాదేవి, పున్నమి నాగు ఇవన్నీ చేస్తున్న టైంలో అప్పుడు చిరంజీవి గారికి నన్ను పరిచయం చేసి, తను మంచి పెయింటర్ అండి, మీ దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా మీ ఫిలిమ్స్కి అసిస్టెంట్ డైరెక్టర్గా చేరాలని వచ్చాడు అని అంటే చాలా ఇంప్రెస్ అయ్యాడు అవన్నీ చూసి చిరంజీవి గారు. ఇంప్రెస్ అయ్యి తప్పకుండా నీ క్వాలిఫికేషన్ కూడా డిగ్రీ ఉంది కాబట్టి చక్కగా రాణిస్తావు నువ్వు అని చెప్పి సపోర్ట్ ఇచ్చి న్యాయం కావాలి సినిమాకి నాకు అవకాశం ఇచ్చాడు. అయితే అక్కడ ఒక గమ్మత్తు ఏం జరిగిందంటే, నిన్న నా పిక్చర్లు రెండు పిక్చర్లు ఒకే రోజు ప్రారంభమవుతున్నాయి. ఒక పిక్చర్కి కట్టా సుబ్బారావు డైరెక్టరు, ఒక పిక్చర్కి కోదండరామిరెడ్డి. కోదండరామిరెడ్డికి ఫస్ట్ దాదాపు సెకండ్ ఫిల్మ్ అది. కట్టా సుబ్బారావుకి 20వ సినిమా, అంటే టాప్ డైరెక్టర్ అప్పట్లో, మంచి కోడళ్ళు వస్తున్నారు జాగ్రత్త, చుట్టాలు ఉన్నారు జాగ్రత్త, ఇవట్లే ఇలాంటి మంచి సినిమాలు తీశాడు ఆయన. నువ్వు డిసైడ్ చేసుకో ఏ సినిమాకి నువ్వు జాయిన్ అవుతావు అంటే, నేను లక్కీగా కోదండరామిరెడ్డి గారితో చిన్న పరిచయం ఆంధ్ర క్లబ్లో కలిగింది. ఆయన మనస్తత్వం నా మనస్తత్వం ఇద్దరికి సాఫ్ట్ నేచర్డ్ కావడంతో నేను కోదండరామిరెడ్డి గారి పిక్చర్కి చేస్తానన్నాను. నిజంగా నా అదృష్టం ఏంటంటే ఆయన టాప్ డైరెక్టర్ అయిపోయాడు, నా అదృష్టం. సో అక్కడి నుంచి ఇక వెనుతిరిగి చూసుకోలేదమ్మా నేను. ఎందుకంటే కృష్ణ, శోభన్ బాబు, నాగేశ్వరరావు గారు, అలాగే కమల్ హాసన్ గారు, ఇట్లా శ్రీదేవి, జయప్రద, జయసుధ, వీళ్ళందరూ వాళ్ళ పిక్చర్స్ నేను వర్క్ చేయటం జరిగింది. ఒక్కొక్కరికి 2-3 పిక్చర్లకి నేను మా గురుగారి దగ్గర అసిస్టెంట్గా, అసోసియేట్గా చేయటం జరిగింది. నిజంగా ఆ రోజుల్లో స్వర్ణయుగం అనేది ఇలా ఉండేదని చెప్పుకున్నాం, కానీ అంతకుముందు తరం వాళ్ళు నాగేశ్వరరావు గారి టైంలో ఇది నిజంగా కృష్ణ, శోభన్ బాబు, ఈ కమల్ హాసన్ వీళ్ళందరూ ఉన్నది నిజంగా నేను స్వర్ణయుగంగా నేను ఫీల్ అయ్యా. ఎందుకంటే అందరూ ఒకే స్టూడియోలో వరుసగా షూటింగ్లు జరుగుతుండేవి, అందరూ కలుసుకునేవాళ్ళు ఒక చోటకు వచ్చి, అందరూ హ్యాపీగా. ఇప్పుడంటే క్యారవాన్స్ ఇవన్నీ వచ్చినాయి, అప్పుడు అంతా కలిసి అందరూ చుట్టూ రౌండ్ చైర్స్ వేసుకుని ఏవిఎం స్టూడియోలు, వాహిని స్టూడియోలు ఇవన్నీ చూస్తున్నప్పుడు ఇది కదా స్వర్ణయుగం అనిపించేది. సో అలాంటి గొప్ప గొప్ప యాక్టర్స్తో వర్క్ చేశా. అలాగే మంచి బ్యానర్స్, లక్ష్మీ కంబైన్స్, అలాగే సమతా మూవీస్, ఇట్లా మంచి కంపెనీలు, క్రాంతి చిత్ర, శ్రీక్రాంతి చిత్ర అంటే క్రాంతి కుమార్, స్వాతి ఇవన్నీ పిక్చర్స్ చేశారు. అలాగే పెద్ద పెద్ద డైరెక్టర్స్ని పరిచయం చేశాడు ఆయన. అలాంటి బ్యానర్స్లో వర్క్ చేశాను. ఆచార్య ఆత్రేయ, డివి నరసరాజు, అంటే శ్రీరంగనీతులు, అనుబంధం ఈ పిక్చర్లో పనిచేసేటప్పుడు ఆయనతో కూడా పనిచేసే అదృష్టం కలిగింది. ఇక ఇళయరాజా, చక్రవర్తి గారు, అలాగే కీరవాణి గారు, ఇట్లా అందరితో వర్క్ చేసిన తర్వాత I'm very happy. నాకు చిత్రసీమలో వెళ్ళటానికి ఒక మార్గం అనేది పర్ఫెక్ట్గా ఒక మంచి గురువుల దగ్గర నాకు అమరింది.
ఓకే.